హాయ్ అండి అందరికీ. బ్లౌజ్ అయితే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిందే, మన ఛానల్లో మీరు చూసే ఉంటారు. ఇది అయితే ఇప్పుడు మనకు సైజ్ కోసం అయితే తీసుకొచ్చారు. అయితే ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే, నేను శారీలో నుంచి క్లాత్ అయితే తీసి ఇలా ప్యాచ్ వర్క్ అయితే వేసిన అనమాట. శారీలో నుంచి మనకు ఎప్పుడైనా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలన్నప్పుడు శారీ క్లాత్ అయితే కట్ చేసుకుంటాం ఎప్పుడైనా ఒకసారి, ఒక ten minute ten centimetre five centimetre అలా తీసుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలా కలర్ పోయినప్పుడు బ్లౌజ్ మీద వేసినప్పుడు బ్లౌజ్ అనేది చాలా ఖరాబ్ అవుతుంది. అలా మనం ముందే ఎలా చెక్ చేసుకోవాలంటే, ఒక సీసా గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్లో వాటర్ వేసి మనం ఏ క్లాత్ని అయితే దీనికి ప్యాచ్ వర్క్ లాంటి పైపింగ్ అయినా ఏదైనా వేయాలన్నప్పుడు కొంచెం వాటర్లో వాష్ చేయండి. అంటే చిన్న సీసా గ్లాసులో వాటర్ వేసి ఈ క్లాత్ అందులో వేసినట్టయితే కలర్ షేడ్ అయ్యేది ఉంటే మనకు సీసా గ్లాసులో ఖచ్చితంగా తెలిసిపోతుంది కదా. అలాంటప్పుడు కలర్ పోయేది ఉంటే వేయద్దు, కలర్ పోకుండా ఉంటే మనం దీనికి ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ పొరపాట్లు అయితే చాలామందికి జరిగే ఉంటాయి. కొంతమంది కస్టమర్లు చెప్తారు, చెప్పరు. వీళ్ళైతే మనకి ఇదే సైజ్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నేను చూసినా అడుగుతూనే చెప్పారు వాళ్ళు కూడా, కలర్ పోయిన దానికి మీరు కూడా ఏం చేస్తారు అనేసి వాళ్ళు కూడా అన్నారు. కానీ మనం కూడా కొంచెం జాగ్రత్త పడాలి, ఎందుకంటే పాపం అన్ని డబ్బులు పెట్టి కుట్టించుకున్నప్పుడు మనం కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. అయితే ఇది ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది కదా ఇలాంటి జరిగినప్పుడు అనేసి వీడియోని అయితే తీస్తున్నానండి. ఖచ్చితంగా ఈ వీడియో ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళకైతే షేర్ చేయండి అబ్బా, ఎందుకంటే మంచి యూజ్ఫుల్ వీడియో అనమాట. క్లాత్ లేనప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ తెచ్చి వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా మనీ తీసుకుంటే బెస్ట్. కానీ మొత్తానికి ముందు ట్రై చేయండి.